శనార్థులలో రైతు భరోసా, ఇక మన బతుకు భరోసా ఛానల్ తరపున రైతు భరోసా ముచ్చట తీసుకొచ్చినాము. ఎట్టుందంటే చాలా గమ్మత్తున్నది. ఇగో మా ఇంట్లో బియ్యం ఎట్లా లేవో తెలంగాణలో నిధులు లేవు. ఓగో నేను అంటున్న ముచ్చట కాదు మరి, మొత్తానికి మొత్తం కోడై కూస్తుంది తెలంగాణ రాష్ట్రం. ఎందుకంటే కోకాపేటల బాగా పిరంగల భూమి హైదరాబాద్లో ఏడన్నా ఉందంటే కోకాపేటల గజానికి ఎంత? హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే మొత్తం తెలుసు, చదువుకున్న వాళ్ళకి కూడా చాలా మంది తెలుసు. ఆడ 400 ఎకరాలు ఉందట. 400 ఎకరాలు తాకట్టు పెట్టి, మనం కూడా ఇప్పుడు ఎట్లా రుణమాఫీ తెచ్చుకున్నాం చూడు పాస్బుక్లు పెట్టి, అట్లా తాకట్టు పెట్టి రైతు భరోసా కోసం 10,000 కోట్లు అప్పడిగిందట తెలంగాణ ప్రభుత్వం. ఏది ఫస్ట్ ఆర్బీఐని అడిగిందట. అడిగిన తర్వాత దీని మీద కరెక్ట్గా లేవు సంప్రదింపులు, మీరు ఇచ్చిన నివేదికలు అని వాపసు మరగొట్టిందట. మళ్ళీ వేరే బ్యాంకులతో మాట్లాడంగా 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 ఆర్బీఐ బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంకు ముందరికి వచ్చిందట లోన్ ఇస్తామని 10,000 కోట్లు. అంటే ఆ భూమి అంచనా వేసి భూమి 10,000 కోట్లు మనకి ఇస్తుర్రు అంటే ఆ భూమి విలువ ఎంత ఉంటుంది మీరే ఆలోచన చేసుకోండి ఒకసారి. ఇక నేను ఆలోచన చేసుడు అంటే గట్టి ముచ్చటే కానీ మీరు ఆలోచన చేయండి, చేసి వీడియోను మొత్తం లాస్ట్ వరకు చూడుండి, చూసిన తర్వాత కింద కామెంట్ పెట్టుర్రి. రైతు భరోసాల రానే రావు వీడియోలు అత్తే గిట్ట మట్టె గట్టిగా ఉంటాయి అన్నట్టు. ఇక మీరు చెప్పిన అభిప్రాయం మీనే తెలంగాణ ప్రభుత్వం పోతుంది ముందటికి కదా. వీడియో లాస్ట్లో మళ్ళా కలుద్దాం. రైతు బంధు రైతు భరోసాగా మారింది. ఇక మనకు 15,000 రూపాయలు మన ఖాతాలలో పడబోతున్నాయి. ఎట్లా అనుకుంటుల్లా? ఇగో బతుకు భరోసా ఛానల్ తరఫున మీకు చూపిస్తా. కోకాపేటలో మనకు కావాల్సింది 400 ఎకరాలు. ఇక దాన్ని తాకట్టు పెట్టినీకి ఆర్బీఐ బ్యాంకు, ఐసిఐసిఐ బ్యాంకు మనోళ్ళు మామూలు కాదు మరి. ఇగో రైతు భరోసా నిధులు సిద్ధం, ఖాతాలలో జమ. 11వ తారీఖు నిన్ననే వచ్చింది. రేవంత్ ప్రభుత్వం రైతు భరోసా అమలు దిశగా కీలక నిర్ణయం తీసుకుంది. ఏంది అంటే 10,000 కోట్లు రైతు భరోసా చెల్లింపు కోసం 10,000 కోట్లు రుణము వీళ్ళు సమీకరణ చేస్తురట. అయితే దీనికి సిద్ధమై భూమిని తనఖా పెట్టి రుణం పొందాలని నిర్ణయించారట. ఇప్పటికే బ్యాంకులతోటి సంప్రదింపులు ప్రక్రియ కొలిక్కి వచ్చింది. ఈ నెల ఆఖరిలోగా రుణాలు ప్రభుత్వానికి అందే అవకాశం ఉంది. సంక్రాంతి తర్వాత మన ఖాతాలలో పైసలు పడబోతూ ఉన్నాయట. ఇంకేం కావాలి చెప్పులిగా? ఎందుకంటే మన దగ్గర ఏమీ లేపాయే, ఎడారుల భూములాయే. మన దగ్గర హైదరాబాద్ నడిబొడ్డున మనకు నెలకు రోజుకు కోట్ల రూపాయల సంపాదన రాపోతే రోడ్ ట్యాక్సులు, అలాగే మనకు పెట్రోలు, గ్యాసు, ఏదైతే మనకు డీజిలు, వీటి మీద ట్యాక్స్ రాకపోతే, మార్కెట్ మాఫియా మీద పన్ను రాకపోతే, ఏమీ రాక వీళ్ళు 400 ఎకరాలు తాకట్టు పెడతా ఉండాలంట. ఎట్లా ఉన్నది ముచ్చట? ఇక ఇసొంటి ముచ్చట్లు ఉన్న తర్వాత మహాలక్ష్మి పథకము, పింఛన్లు ఇవన్నీ ఇసుక రావాలంటే వీళ్ళ దగ్గర పైసలు ఏడికెళ్ళి వస్తున్నాయి? మరి పైసలు ఏడికెళ్ళి రావాలి? ఏం చేస్తూ ఉన్నారు? 3,08,000 కోట్ల తెలంగాణ బడ్జెట్ ఏమయ్యింది అంటే పేపర్కే ఉన్నాయా ఎట్లా? రైతు భరోసా అమలు, రైతు భరోసా నిధులు సంక్రాంతి తర్వాత జమ చేస్తామని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిండు. ఈ నెల 16న అసెంబ్లీ సమావేశాలు, అంటే ఇంకా 4 రోజులు ఇక రైతు భరోసా అమలు మార్గదర్శకాలు విడుదలకు సిద్ధం అన్నట్టు. ఈ డిసెంబర్ 16వ తారీఖు నాడు మార్గదర్శకాలు విడుదల చేసి డిప్యూటీ సీఎం ఆధ్వర్యంలోనే మంత్రివర్గం ఉపసంఘం రైతు భరోసా అమలు పైన నివేదిక ఇవ్వనుంది. దీనిపైన అసెంబ్లీలో అన్ని పార్టీల అభిప్రాయాలను సేకరించనున్నారు. మంచి ముచ్చట్ని నాయన. మొన్న నడిచిన అసెంబ్లీ సమావేశాలు చూసినాం. మీ అయ్యతోక ఇంత, మా అయ్యతోక ఇంత అనే విషయాలు పక్కన పెట్టి, దయచేసి రెడ్డి రావుల పోరని కొంతమంది, ఇది పర్సనల్ వ్యాపారాల గురించి మాట్లాడుకునే అడ్డా అయిందని కొంతమంది, డైరెక్టు వెంకటరమణారెడ్డి మాట్లాడింది ఒక ఎమ్మెల్యే. ఇది కాలేజీల్లో మనం జలసాల కోసం వచ్చినట్టుగా ఉంది కానీ అసెంబ్లీ లెక్క లేదని అన్నాడు. ఆయన కొత్త ఆయన, ఆయన మాట పట్టని నేర్చుకోర్రి. చూసిండు కదనయ్యా, మనకు ఏది ఏమైనప్పటికీ 10,000 కోట్ల కోసం 400 ఎకరాలు తాకట్టు పెడతా ఉన్నది. కొంతమంది నిపుణులు ఏమన్నా ఉన్నారంటే రాబోయే రోజుల్లో తెలంగాణలో సంక్షోభం, సంక్షోభం అంటే తెలుసా? శ్రీలంకలో వచ్చింది మొన్న. ఏంది? ఆర్థిక నిధులు దొరకకపోవడము, ఏదైతే మనకు వస్తున్న ఈ మామూలు ఏంది వీటిని అంటారు చూడు, గ్యాసు, అలాగే మనకు పెట్రోలు, ఇంకా ఆ తినుబండారాలు ఇవన్నీ. ఈ యొక్క గ్యాస్ సిలిండరు 4,500కు, 4,000 5,000 గ్యాస్ సిలిండర్ అవుతుంది. 800 రూపాయలు పెట్రోలు, మన ఇండియా పైసలు రూపాయలు లెక్కలే. అంటే ఆర్థిక సంక్షోభంలో కూడకపోతే, మన దగ్గర కొనేంత స్తోమత లేకపోతే ఆ రకంగా తెలంగాణ గతి మారుతుంది. శ్రీలంకను చూసినాము, పాకిస్తాన్ చూసినాము, ఇవన్నీ చూసినప్పటికీ భారతదేశం నడిబొడ్డున తెలంగాణ నవరత్నాల గడ్డ, ఈ గడ్డ మీద గనక ఆర్థిక సంక్షోభం అత్తే ఎట్లా ఉంటుంది తెత్తలేము. మరి ఈ 400 ఎకరాల తాకట్టు పెట్టి వీళ్ళు ఏదైతే ఈ రైతు భరోసా నిధులు ఇస్తా ఉన్నారో దీని మీదనే అర్థమవుతా ఉన్నది ఆర్థిక సంక్షోభం అత్తదా రాదా అని. ఉంటున్నా మరి రైతు భరోసా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని. జై తెలంగాణ.